ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం జూన్ నాలుగు మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం కొరింథీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదమూడవ వచనం. ఇట్టి నిరీక్షణ గలవారమై బహుధైర్యముగా మాట్లాడుచున్నాము. వ్యాఖ్యానాంశం నిరీక్షణ కలిగి జీవించుట పదహారవ భాగం. వ్యాఖ్యానాంశం నిరీక్షణ కలిగి జీవించుట పదహారవ భాగం. వ్యాఖ్యానం: సువార్తను స్వేచ్ఛగా ప్రకటించుటకు అనుమతించని దేశములలో నివసించుచున్న క్రైస్తవులను గూర్చిన వృత్తాంతములు మనము తరచూ వింటూ ఉంటాం. ఈ దేశంలోని క్రైస్తవులు చెరలో వేయబడతామనే భయముతోనూ మరికొన్నిసార్లు మరణ భయముతో నిత్యము బ్రతుకుతూ ఉంటారు. అయినను ఈ క్రైస్తవులు యేసుక్రీస్తు సువార్త నిమిత్తమును తమ సాక్ష్యములను పంచుకొనున్నప్పుడు, దేవుని ఆరాధించుటకు కూడుకొనున్నప్పుడు గొప్ప ధైర్యమును చూపిస్తారు. పరిణామాలు ఈ విధంగా ఉన్నను తమ విశ్వాసము నిమిత్తమై ధైర్యముగా నిలబడిన వారిని గూర్చిన గాథలు అనేకం వింటూ ఉంటాం. ఆ దేశంలోని విశ్వాసులు అట్టి హింసలను కూడా లెక్క చేయకుండా అంత ధైర్యం కలిగి ఉండటానికి వారికి శక్తినిచ్చేది ఏది అని మనకు ప్రశ్న తలెత్తుతుంది. దీనికి జవాబు నిరీక్షణ. ఈ నిరీక్షణ వారిలో ధైర్యాన్ని పుట్టిస్తుంది. ఎట్లనగా క్రీస్తునందు విశ్వాసముంచిన వారు తమ భవిష్యత్తు భద్రంగా ఉన్నదని ఎరిగి ఉన్నారు. పౌలు ఆత్మ సంబంధమైన పోరాటమును గూర్చి ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయములో మాట్లాడిన తర్వాత ధైర్యము కలిగి ఉండుట కొరకు ప్రార్థించమని అభ్యర్థిస్తాడు. ఆరో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాల్లో మనం చూచినట్లయితే, మరియు నేను దేని నిమిత్తము రాయబారినై సంకెళ్లలో ఉన్నానో ఆ సువార్త మర్మమును ధైర్యముగా తెలియజేయుటకు నేను మాట్లాడ నోరు తెరచినప్పుడు దానిని గూర్చి నేను మాట్లాడవలసినట్టుగా ధైర్యముతో మాట్లాడుటకై వాక్శక్తి నాకు అనుగ్రహింపబడినట్లు నా నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి అని వ్రాశాడు. విశ్వాసి యొక్క భవిష్యత్తు క్రీస్తునందు భద్రపరచబడి ఉన్నందున ప్రతి క్రైస్తవుడు పరలోకమందు తనకొక నివాస స్థలం ఉన్నదని ప్రభువు చెప్పిన వాగ్దానం మీద నిలబడతాడు. క్రైస్తవులు ధైర్యము కలిగి ఉండుటకు మరొక కారణము సమస్తమును దేవుడు తన నియంత్రణలో ఉంచుకొని ఉన్నాడు. నూట పదిహేనో కీర్తన మూడవ వచనంలో రాయబడినట్లు, మా దేవుడు ఆకాశమందున్నాడు, తనకిచ్చవచ్చినట్లుగా సమస్తమును ఆయన చేయుచున్నాడు అను సత్యమును మనకు ఆ కీర్తన జ్ఞాపకం చేయుచున్నది.
మనము గ్రహింపనలవి కాని వాటిని ఆయన అనుమతించవచ్చును. అయితే వాటిని మన జీవితాలలో అనుమతించటలో ఆయన ఒక సంకల్పమును కలిగి ఉన్నాడని కడకు తెలుసుకుంటాం. దేవుని ప్రజలకు బాధాకరమైన పరిస్థితులు సంభవించినను అవి కూడా ఆయన స్వాధీనములోనే ఉన్నవి. అవి సార్వభౌమత్వముతో కూడిన ఆయన చిత్తాన్ని నెరవేర్చేటందుకే అనుమతించబడుతున్నాయి. సహోదరుడు టిమ్ హ్యాడ్లీ సీనియర్. శుభములతో వందనాలు.